హాయ్ అండి, మేమైతే మా అమ్మ వాళ్ళ ఊరికి పండగకు పోయినాము. మా కోసం అని చేస్తుంది మా అమ్మ పప్పుల కర్చికాయలు. అదైతే పేన రవ కేజీ పప్పులు తీసుకున్నాం. కేజీ పిండి కలుపుతుంది. అదైతే బాగా మెత్తగా కలుపుకోవాలి. ఒక గంట అయినా నానబెట్టాలి కర్చికాయలకు. మా ఇంట్లో చూపిస్తా ఒకసారి. మేమైతే ఇంకా ప్లాస్టింగ్ ఏం వేయించలేమన్నమాట. మా అమ్మ వాళ్ళ ఊరు ఇదంతా, మా అమ్మ మా ఇండ్లే ఇదంతా. ఇంకా ఏం ప్లాస్టింగ్ వేయలేదు. సామాను బియ్యం అన్నీ అక్కడక్కడే పెట్టేసినాము. ఇదంతా ఇల్లే. అక్కడే బీరువా సామాను మొత్తం, చిన్న కూలరు, మా అమ్మ మా పిన్ని, ఇదంతా మా ఇల్లే. ఇంకా మేమైతే ఏమి ప్లాస్టింగ్ చెప్పలేదు. మా పిన్ని అయితే పిండి కలుపుతుంది, మా అమ్మ టమోటా చారు చేస్తుంది. మా అల్లుడు కూడా జోలిలో నిద్రపోతున్నాడు. పిండి కలిపేది అయితే అయిపోయింది. మా అమ్మ లాస్ట్కు నూనె వేస్తుంది. నూనె వేసి లాస్ట్కు కలిపిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి కలిపేస్తుంది మా పిన్ని బాగా. అట్లా బాగా మెత్తగా విసకాలి, లేకుంటే కజ్జికాయలు అనేటివి బాగా రావు, మెత్తగా వస్తాయి అనమాట. మనం ఎంత బాగా కలిపితే అంత మెత్తగా ఉంటాయి. ఇంక ఇప్పుడైతే దేవుని గుడి చూపిస్తాను. ఇక్కడ మా అమ్మ దేవుని గుడి పెట్టింది. ఇదే మేమైతే ప్లాస్టింగ్ చేపించలేదు కాబట్టి అక్కడే పెట్టేసినాము. ఇంకా ఏం కట్టుకోలేదు. బండ వేసేసి పటాలు పెట్టేసి పూజ కూడా వేసేసింది మా అమ్మ. ఇప్పుడైతే మా అమ్మ పప్పులు మిక్సీ పడుతుంది. ఇప్పుడైతే మిక్సీ పడుతున్నాము పప్పులు. పప్పులన్నీ మెత్తగా మా అమ్మ పప్పులకి మిక్సీ పట్టి పోయడానికి అనేసి ఒక గిన్నె పెట్టేసింది. బాలే.
పిండి అయితే అట్లా మెత్తగా పట్టుకోవాలి. పప్పుల పిండి కిలో పప్పులు తీసుకున్నా, అలాగే కేజీ బెల్లం కూడా తీసుకున్నాము. అట్లా మెత్తగా దంచుకొని ఉడకలు లేకుండా మళ్ళీ మిక్సీ పట్టదు కాబట్టి మెత్తగా దంచుకోవాలి. కేజీ బెల్లము, కేజీ పప్పులు. పిండి అయితే పట్టేసినాం. పిండిలోకి బెల్లం కూడా మొత్తం కలిపేసి అట్లా ఒకసారి కలుపుకొని మొత్తం బెల్లం పప్పుల పిండి అట్లా బాగా మొత్తం బెల్లం ఏడన్నా ఉంటలు ఉంటే చేతి అట్లా అనేసి మొత్తం కలుపుకొని మిక్సీ పట్టుకోవాలి. అట్లా బాగా పప్పులు బెల్లం కలుపుకొని మిక్సీ పట్టుకోవాలి. మొత్తం పిండి అంతా చూపించిన విధంగా ఒక దాంట్లో పోసుకోవాలి. సపరేట్ సపరేట్ ఉండాలి. పట్టుకునేదంతా ఒక గిన్నెలో పోసుకోవాలి. అట్లా మెత్తగా వచ్చేస్తుంది అనమాట. మనకు ఒక్కసారి కూడా ఉంటలు ఏమీ లేకుండా. మా అల్లుడు కూడా మధ్యలో మధ్యలో వచ్చి ఆడుకుంటా పాప్కార్న్ తింటున్నాడు. మా అల్లుడు కూడా నాకొకటి అని అడుగుతుంటే చూచి ఆలోచించుకొని మరి పాప్కార్న్ ఇస్తున్నాడు. అడిగే కొద్దీ ఇస్తున్నాడు. మా పాప అమ్ములు అడుగుతుంటే ఇవ్వకుండా మళ్ళీ వాళ్ళ అన్న అక్కడ ఉన్నాడని వాళ్ళ అన్న దగ్గరకు పోతున్నాడు. ఆడ ఇవ్వకుండా మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేస్తాయి వాళ్ళ అమ్మ దగ్గరకు పోయి ఆడుకుంటున్నాడు. తర్వాత కొబ్బరి యాలక బుడ్డలు మనం ముందుగా పట్టి పెట్టుకునే దాంట్లోకి పప్పులు కర్చికాయలు లేకది కొబ్బరి యాలక బుడ్డలు తుడిమేది ఉంటే తుడుముకోవచ్చు, లేకుంటే లేదు. అట్లా మెత్తగా పట్టుకోవాలి. అట్లా మనం చూపించిన విధంగా మనకి తుడిమేది ఉంటే తుడుముకోవచ్చు, లేదంటే అట్లా మిక్సీలో పట్టుకున్న నేనైతే యాలక బుడ్డలు కొబ్బరి 2 కొబ్బరి గిన్నెలు వేసినాను కేజీ పప్పులలోకి. ఇప్పుడైతే మొత్తం పట్టేది అయితే అయిపోయింది.
ముందుగా పట్టి పెట్టుకున్న పిండిలేకైతే ఈ కొబ్బరి యాలక్ బుడ్డలు పోసేసి ఒకసారి అయితే బాగా చేతితో కలుపుకోవాలి. అట్లా చూపించిన విధంగా బాగా కలుపుకోవాలి. మనం మిక్సీ పట్టుకునే లోపల పిండి కూడా బాగా నానేసి ఉంటుంది. ఇంకా కర్చికాయలు కూడా మొదలు పెట్టేసినారు. మా పిన్ని రేకులు పట్టేస్తుంది, మా వదిన అయితే అల్లుతుంది. మనకు చిన్న సైజు కావాలంటే చిన్నగా అల్లుకోవచ్చు, లావు కావాలంటే లావు అల్లుకోవచ్చు. మేమైతే మా వదిన చిన్నగానే అల్లుతుంది మాకు. మేము పోయామని పండక్కి కర్చికాయలు చేస్తున్నారు మా అమ్మ వాళ్ళు. అలాగే మా అల్లుడు కూడా మంచం మీద కూర్చొని చూస్తూనే ఉన్నాడు. అట్లా అల్లుకోవాలి చూపించిన విధంగా. పిండి తగిలిందంటే మళ్ళీ కర్చికాయకి వేస్ట్ అయిపోతుంది. పిండి తగలకుండా రేఖ ఒత్తుకోవాలి. అట్లా ఈజీనే కర్చికాయలు చేయడం అయితే మా వదిన వాళ్ళు అయితే బాగా చేస్తారు కర్చికాయలు. మొత్తం పిండల్లా అట్లనే అల్లేసినాము కర్చికాయలు. కేజీ పిండికైతే కేజీ రవ్వ ఖచ్చితంగా ఉండాలి. కర్చికాయలు అయితే ఒక దిక్కు అల్లేస్తున్నారు. ఇంకా మా అమ్మ అయితే సగం అయినవని అల్లేటివి మా అమ్మ అయితే కర్చికాయలు అయితే కాలుస్తుంది, అన్ని చాటలో పెట్టుకుంటుంది. మనం కాల్చే లోపల సగము అల్లేటి కూడా అయిపోతాయి. అందుకని మా అమ్మ ముందుగానే బాల పెట్టేసి నూనె అయితే వేడి చేసేసింది. చాట నిండా కర్చికాయలు పెట్టుకొచ్చుకొనింది.
అట్లా చూపించిన విధంగా ఒక్కొక్కటి వేసుకొని కాల్చుకోవాలి. నూనె అయితే ఎక్కువ ఏం కాలదు. నూనె అయితే మనకి అత్రాశలకు అట్లయితే ఎక్కువ నూనె అయిపోతుంది, కర్చికాయలకు నూనె అయిపోదు. అట్లా చూపించిన విధంగానే 4-5 అయినా వేసుకోవచ్చు అనమాట. నిదానంగా వేసుకోవాలి, లేకుంటే ఆయిల్ చిడుతుంది. ఎర్రగా కాకుండా మరి తెల్లగా కాకుండా మా అమ్మ కాలుస్తుంది. అట్లా నిదానంగా ఒక్కొక్కటి వదులుకొని నిదానంగా కర్చికాయలు కాల్చుకోవాలి. ఒక దిక్కైతే మా అమ్మ కాలుస్తుంది, అందులో పిండి కూడా అయిపోయింది. మొత్తం కేజీ పిండి కాల్చేసినారు. మా పిన్ని రేకులు పట్టేసింది, మా వదిన అల్లేసింది. ఇంకా 2-3 ఏమో ఉన్నాయి అల్లేసేటివి. అల్లేసి కొంచెం పిండి ఉంటే అవి కూడా పూరీలు కాలుస్తుంది మా అమ్మ. పూరీలకు కూడా దిక్కింది మా వదిన. కర్చికాయలు కూడా కాల్చేటివి అయితే అయిపోయినవి. పూరి కూడా కాల్చేస్తుంది మా అమ్మ. మేము ఎప్పుడు పండగకు పోయినా మా అమ్మ ఏదో ఒకటి స్పెషల్ ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. కర్చికాయలు అయితే అయిపోయినాయి, పూరీలు కూడా కాల్చేసింది మా అమ్మ.
స్టవ్ వేస్తే బంద్ చేసినాం, కర్చికాయలు అయిపోయినవి. ఇంకా మళ్ళీ మేమైతే లడ్డు కూడా స్టార్ట్ చేసినాము. కేజీ పిండి తీసుకున్నాము, బజ్జీల పిండి. కేజీ పిండి శనగపిండి తీసుకున్నాము. అదైతే బాగా జోరుగా కలుపుకోవాలి. నీళ్ళు నీళ్ళు మా అమ్మ పొయ్యి కూడా మండుతుంది ఒక దిక్కు. మేమైతే కట్టెల పొయ్యి మీదనే చేద్దాము అనుకున్నాము. చూపించే విధంగా బాగా కలుపుకోవాలి పిండి. బాగా ఒక 5-6 నిమిషాలు అట్లా బాగా చేతితో ఉంటలు అనేది లేకుండా మనకి ఈజీగా వచ్చేటట్టు బాగా జోరుగా కలుపుకోవాలి పిండి. గట్టిగా ఉంటే ఉంటలు ఉంటలు ఉంటే మనకి లడ్డు అయితే బాగా రాదనమాట. అందుకని నిదానంగానే కలుపుకోవాలి. అలాగే మా అల్లుడు కూడా పిండి కలుపుతుంటే వాళ్ళ అమ్మ తింటావా అని నాకు నాకేస్తున్నాడు, చేతితో పెడుతున్నాడు, మూతికి పోయడానికి వస్తాడు. అది కలిపే లోపల మా అమ్మ కూడా బాల పెట్టేసింది.
ఓ పిన్ని, ఓ సింధ్యా పిన్ని, నువ్వు ఒక్క అంటే మోడ వెలిగిస్తాడు ఒక్క.
నాకు టేస్ట్ చేస్తున్నాడు ఉత్త పిండి. పిల్లి పోతుంది, పిల్లిని పట్టుకోవడానికి చూస్తాడు, తక్క పట్టుకునే. నూనె అయితే కాగింది బాగా. మా అమ్మ మా బాబు అందరం అక్కడనే కూర్చున్నాం బయట. మేము పిండి అయితే మా వదిన బాగా కలిపేసింది. గంటతో పోసుకోవాలి, లేదంటే గ్లాస్ అయినా పోసుకోవచ్చు. నూనె అయితే బాగా వేడి కావాలి.
లడ్డుగా
చూపించే విధంగా
కలుపుతున్నాడు.
చూపించే విధంగానే చేసుకోండి. అట్లా నిదానంగా రుద్దుకోవాలి. నూనె కాడ జాగ్రత్త. నూనె బాగా వేడైన తర్వాతనే పోస్తేనే మనకి బాగా బొక్కలు లేది బాగా వచ్చేస్తుంది అనమాట బూందీ. మనము దుద్దిన వెంపటినే మళ్ళీ అడుగునేది తీసి పక్క పెట్టాలి, లేదంటే గుండ్లు సమంగా పడదు బూందీ.
అట్లా కలుపుకోవాలి బాగా. ఎమ్మడే వేసుకోవాలి. అట్లా కాలిన ఎంపటినే తీసేసుకోవాలి. మళ్ళీ మాడిపోతే మనకు లడ్డుకు తరం కాదు, లేదంటే బాగుండదు లడ్డు. అట్లా బాగా ఎమ్మడే తీసేసుకోవాలి. అట్లా మళ్ళీ ఎక్కువ కాలకూడదు. అట్లా అడుగుదల్లా తీసి పక్క పెట్టేసుకోవాలి. ఇద్దరు మనుషులు అయితే ఖచ్చితంగా ఉండాలి లడ్డు చేయాలంటే. ఒకరు వేస్తూ ఉంటే ఒకరు తీసేయాలి బూందీ. ఒక్కరంటే చేయనీకి రాదనమాట.
మాడిపోతుంది కదా.
అప్పటికే మాకైతే వాన స్టార్ట్ అయిండే. స్టార్ట్ అయింటే తీసి మళ్ళీ ఇంట్లోకి వచ్చేసినాం గ్యాస్ మీద. ఎంతో మేమైతే మా అమ్మ కట్టెల పొయ్యి మీదనే వేస్తాననిండే, కాకపోతే వాన వచ్చేసా. అందుకని ఇంట్లోనే మేమైతే ఇంట్లోనే పెట్టేసినాము. ఇంకా వాన ఆగకుండా అనేసి ఇంకా లాస్ట్కి అయితే పడి మొత్తం అయిపోయింది బూందీ చేసేది. కొంచెం ఉంటే మొత్తం వేసేసినారు ఒకేసారి అనేసి. మేమైతే పడి బూందీకి మేమైతే పడి చక్కెర తీసుకున్నాం. పడి పిండి, పడి చక్కెర. అలాగే అదైతే మెత్తగా అట్లా మిక్సీ పట్టుకోవాలి. బూందీ అయితే రెడీ అయిపోయింది. ఒక దిక్కు మిక్సీ పట్టేస్తుంది మా వదిన. పడి ఇట్లా చూపించే విధంగా చక్కెర అయితే పడి చక్కెర మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తక్కువైతే మళ్ళీ చప్పగా ఉంటుంది అనమాట. పడి పిండికి పడి చక్కెర ఖచ్చితంగా ఉండాలి లడ్డు, అట్లయితేనే బాగా వస్తుంది, లేదంటే బాగుండదు అనమాట మనకి. మేమైతే మిక్సీ పట్టేసేది అయిపోయింది. పడి చక్కెర మిక్సీ పట్టేసినాము. అలాగే బూందీ కూడా రెడీ ఉంది. మా అమ్మ అయితే ఇప్పుడు పాకం పడుతుంది. పెద్ద డేగిషనే పెట్టింది, ఎందుకంటే బూందీ కలపాలి కాబట్టి. ఆ చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ నీళ్ళు పోసింది. చూపించిన విధంగానే పోసిన తర్వాత మళ్ళీ ముందుగా మనం మిక్సీ పట్టుకున్న చక్కెరనైతే దాంట్లోకి వేసింది.
అట్లా బాగా మనం పొయ్యి కాడే ఉండాలి, లేదంటే పాకం అయితే మనకి బాగా రాదనమాట. చూసుకుంటా నిదానంగా సిమ్లో పెట్టుకొని నిదానంగా బాగా కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే మాడిపోయినా ఎర్రగైనా మనకి బూందీ సమంగా రాదు, పాకు కూడా గట్టిగా అయిపోతుంది, లడ్డు కూడా మెత్తగా ఉండదు అనమాట. అది చూపించి పాకం అమ్మ అయితే నీళ్ళు పోసుకునింది, నీళ్ళలో పాకం వేసి చూస్తుంది. మనకైతే పాకం రెడీ అయిపోయినట్టే, ఎర్రగా కాకూడదు అనమాట. మళ్ళా మాకు రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మా అమ్మ ఒకరు కలుపుతూ ఒకరు బూందీ వేస్తుంది, మా వదిన వేస్తుంది, మా అమ్మ కలుపుతుంది. అట్లా మొత్తం బూందీ మొత్తం పాకంలోకి వేసేసి మొత్తం కలిపేసుకోవాలి. మనకు కలిపేది అయిపోయింది. మిక్సీ అయితే పడుతున్నాము. బూందీ పాకంలో బూందీ మొత్తం వేసి కలిపిన తర్వాత మిక్సీ పడుతున్నాము. ఎందుకంటే మనం ముందే చేతితో మెత్తగా పిసకలేదు కాబట్టి ఒక 2 పావులు మిక్సీ పట్టి దాంట్లో పొడి పొడిగా ఉంటుంది, మళ్ళీ అలాగే మనకి ముద్ద కూడా బాగుంటుంది అనేసి మా వదిన ఆ విధంగా చేస్తుంది. ఇప్పుడైతే ముద్ద చేస్తుంది మొత్తం ఆ విధంగా. అట్లే మెత్తగా ఉంటుంది, మనకి బూందీ కూడా ఉంటుంది. అట్లా ముద్ద కట్టుకోవాలి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వేడి ఉన్నప్పుడే ముద్ద కట్టుకోవాలి. మళ్ళీ చల్లగా ఏంటంటే మనకు కట్టుకోవడానికి ముద్ద రాదనమాట. పాకంలోనే యాలక బుడ్డలు కూడా వేసేసినాము. అట్లా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో బాగా బూందీ బూందీ ఉంటుంది, అలాగే మెత్తగా కూడా ఉంటుంది అనమాట. మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. మనకు అట్లా వద్దనుకుంటే అయిపోయింది. నేను మా వదిన అయితే కూర్చొని ఫ్యాన్ గాలికి వేడిగా ఉందనేసి ఎక్కువ కూర్చొని ఇద్దరం కలిపి చేస్తున్నాము ముద్దలు. ఆ విధంగా చేసుకుంటున్నాము ఇద్దరం కూర్చొని. ఒక్కతే అంటే చేయలేదనేసి ఇంకా నేను మా వదిన కలిపి చేస్తున్నాము. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చు. అట్లా నెయ్యి ఉంటే చేతికి అంటించుకోవచ్చు, నెయ్యి లేదంటే అవసరం లేదు. అట్లనే మనకి బాగానే వచ్చేస్తుంది ముద్ద చేసుకోవడానికి. లడ్డు అయితే రెడీ అయిపోయింది. ముద్దలన్నీ కట్టేసినాము నేను మా వదిన. పడి పిండికి ఎన్ని లడ్లు అయినాయి కదా, మనం కొనుక్కుంటే కేజీ అన్నీ కూడా రావు. ఇంక ఇప్పుడైతే నేను టేస్ట్ చేసేస్తున్నా. చూసారు కదా లడ్డు ఎంత టేస్టీగా ఉందో.
మెత్తగా ఇట్లా అంటేనే ముద్ద వచ్చేస్తుంది. చక్కెర కూడా కరెక్ట్, యాలక బుడ్డలు అలాగే బాదం పప్పు స్మెల్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. మా అమ్మ చేసే లడ్డు చాలా బాగుంటుంది. బయటవైతే అట్లా ఉండవు.
వాడిని అట్టే పోయి వాడిని చేనులో చూపించుకురా ఇంకా.
చాలా అంటే చాలా మెత్తగా ఉంది చూడు.
ఫోన్లో ఫోన్లు చేస్తున్నారు రే.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.